ఫ్రెండ్స్, నేను మీ సంధ్యను. ఈరోజు అయితే gobi and gobi egg curry అయితే నేనైతే ప్రిపేర్ చేశాను. మస్తు ఉన్నది టేస్ట్. మొత్తం వీడియో కావాలనుకుంటే ఫస్ట్ నుంచి చూడండి. ఇది చూడండి ఎంత బాగుందో, రెడీష్గా బాగుంది.
ఉడకబెట్టిన గోబీ, పక్క పెట్టిన రెండు కోడిగుడ్లు, పచ్చిమిరపకాయలు, ఉల్లిగడ్డలు అండ్ కరివేపాకు అండి. ఓకేనా? ప్రిపరేషన్లకైతే మనం వెళ్ళిపోదాం. బాగా కొన్ని నీళ్ళు పోసి అయితే ఉడకబెట్టుకున్నాను నేనైతే.
హాయ్ ఫ్రెండ్స్, నేను ఇది ఏమంటారు గోబీ ఫ్రెండ్స్, ఎంత టేస్టీగా ఉంటుంది తెలుసా, బాగుంటుంది.
ఇంకో చూపిస్తున్నా చూడండి.
పచ్చిమిరపకాయలు కొన్ని కోడిగుడ్లు వేసి నేనైతే ఫ్రై చేస్తా చూడండి. ఇప్పుడైతే ప్రస్తుతానికి స్మెల్ పోవడానికి, ఇంట్లో ఉన్న పురుగులు గిన్నె చావడానికి మాత్రం కొన్ని వాటర్ పోసి అయితే ఉడకబెట్టేసుకున్నా ఫ్రెండ్స్. ఉడకబెట్టేసినాక పక్కకు తీయడమే. ఇక పొగలు వెళ్తున్నాయి చూడండి ఫ్రెండ్స్. ఇగో మంచిగా ఇట్లనైతే లోపడేమన్నా పురుగులు ఉన్నా కూడా చనిపోతే మంచిగా మనమైతే పక్కకైతే తీసుకున్నాను. నీళ్ళైతే వంపేసిన, పడబోసేసిన నీళ్ళైతే. ఇదైతే ఇట్లా దీనికి కావాల్సిన ఏమేమి ఉంటుంది, ఉల్లిగడ్డలు పచ్చిమిరపకాయలు తీసుకుందాం. ఇంకా రెండు ఉల్లిగడ్డలు అయితే తీసుకున్నా ఫ్రెండ్స్. పచ్చిమిరపకాయలు తీసుకున్నా, కొంచెం కరివేపాకు తీసుకున్నా. ఇవి రెండు సార్లు శుభ్రంగా కడుక్కొని కోసుకొని పెట్టుకుందాం ఫ్రెండ్స్. గిన్నె అయితే పెట్టేసినాం.
పెట్టేసినాం.
నువ్వు ఆగు, నేను ఇది వాయిస్ డైరెక్ట్ ఇస్తాను. నూనె బాగా కావాలి ఫ్రెండ్స్, నూనె బాగా కాలాలి. రెండు అయితే పోస్తున్నా, రెండు పాలు పోస్తున్నా, సరిపోద్ది నాకు. పోపు దినుసులు వేసిన, మనం కోసి పెట్టుకున్న ఉల్లిగడ్డ అండ్ పచ్చిమిర్చి వేసుకున్నా, కరివేపాకు కూడా వేసుకున్నా, కలబెట్టుకోవాలి. కొంచెం ఎర్ర గోలే దాకా వేపుకోవాలి, ఎర్ర గోలే దాకా వేపుకోవాలి ఫ్రెండ్స్. ఫ్రెండ్స్ మనమైతే ఇగో ఉడకబెట్టేసుకున్నాను చెప్పాను కదా గోబీ, ఇవైతే ఇందులో వేస్తున్నా. పసుపు వేస్తే మాత్రం అడుగు మాడిపోకుండా అయితే ఫస్ట్ వేసినాక గోలినాకనే పసుపు అల్లం వేస్తా ఫ్రెండ్స్. మీరు కూడా ఇట్లా ట్రై చేయండి. మధ్యలో మధ్యలో ఇట్లా కలబెట్టుకుంటూ ఉండాలి ఫ్రెండ్స్, అడుగు మాడకుండా చూసుకోవాలి, కలబెట్టుకోవాలి. ఫస్ట్ మనము అల్లము పసుపు వేసినాం అనుకో అడుగు మాడిపోతుంది. ఇట్లా ట్రై చేయండి, అసలు మాడదు, ఇది ఉడికిపోతుంది మంచిగా. తర్వాత పసుపు అల్లం వేసుకోవచ్చు. ఇగో ఇప్పుడు వేసుకోవాలి నేను. ఇగో ఇప్పుడు వేసుకుంటా ఫ్రెండ్స్, పసుపు అల్లం అయితే ఇప్పుడు వేసుకుంటా నేను. ఇంకో పసుపు వేసుకుంటున్నా, దీనికి సరిపడా. నాకైతే ఒక కలర్ మంచిగా వస్తుంది. ఇలా కొంచెమే ఉన్నట్టుంది, చాలు. ఇగో ఫ్రెష్గా నూరిన అల్లం అయితే వేసుకుంటున్నా ఫ్రెండ్స్. ఫ్రెష్గా నేనే నేనే పెట్టేసిన వేసుకుంటున్నా. అల్లం వేసిన టేస్ట్ బాగుంటుంది, మీరు కూడా వేసుకోండి. ఇంకో కలబెట్టుకోవాలి. ఇక ఓకేనా? కలబెట్టుకొని మూత పెట్టుకోవాలి. మధ్యలో మధ్యలో కలుపుకుంటూ ఇలా మూత పెట్టేసుకుంటే మగ్గిపోతుంది. మంట మీడియం పెట్టుకోవాలి. ఇగో అడుగు మాడిపోతుంది. గిన్నె పలసపాటు పోయింది ఫ్రెండ్స్ మాది. కొంచెం మందపాటి గిన్నె పెట్టుకోండి మీరు, బాగుంటుంది. కొంచెం బాగా గోలాలి, ఎర్ర గోలితేనే బాగుంటుంది టేస్ట్ అనేది. మధ్యలో మధ్యలో కలుపుకుంటూ పెట్టాలి. ఇగో అడుగు నా చూడండి బాగా పలసపడ్డది. మంట అయితే మీడియం పెట్టండి, చాలా తక్కువ పెట్టేసిన నేను. లేకపోతే ఇందులో కొంచెము ఇందులో ఆవిరి నీళ్ళు ఉంటాయి చూసిన, అట్లా నీళ్ళు పోసుకుంటే కూడా అడుగు మాడదండి, బాగుంటుంది, మంచిగా ఉడికిపోతుంది కూర కూడా. ఇంకా మీరైతే ట్రై చేయండి ఇట్లా. ఫ్రెండ్స్ మనమైతే ఉప్పు వేసుకుందాం. ఉప్పు వేయడం వల్ల నీరు ఊరుతుంది, ఊరడం వల్ల అడుగు మాడకుంటూ ఉంటుంది. సరిపడంత వేసుకోండి, తర్వాత కారం వేయొచ్చు. పచ్చిమిరపకాయలు వేసినాం మనము, అడ్జస్ట్ చేసుకొని కారం అయితే రెడ్ చిల్లీ అయితే వేస్తాను నేను. ప్రస్తుతానికైతే ఉప్పు వేస్తున్నా. ఉప్పు వేసినా కలబెట్టుకొని మంచిగా కలబెట్టండి. కలబెడితే మాడకుంటూ ఉంటుంది. మా వారికి నాకైతే చాలా ఇష్టం, మా పిల్లలు అయితే ఇష్టంగా తినరండి ఇది. తక్కువ వచ్చినట్టు చేస్తారు వాళ్ళు. టేస్ట్ అయితే బాగుంటుంది, ఇందులో విటమిన్స్ పుష్కలంగా ఉంటుంది, ప్రోటీన్స్ గిన. ఈ చికెన్ మటన్ లెక్క మంచిగా ఉంటుంది కూర అంతే. మంచూరియా కూడా వేయొచ్చు దీన్ని, బాగుంటుంది. ఎప్పుడన్నా చేసినప్పుడు అయితే మాకు ఖచ్చితంగా వీడియో పెడతా. ప్రస్తుతానికైతే కర్రీ పెడుతున్నా. ఇది ఎగ్గు పోసి కొట్టి పోసి ఉంటా, బాగుంటుంది. ఈ నీళ్ళు ఉండడం వల్ల మాడిపోకుండా ఉంటుంది అన్నట్టు గిన్నె. ఇంకా చూడండి ఫ్రెండ్స్, ఉప్పు వేయడం వల్ల ఇగో నీరు చూడు, నీరు ఊరుతుందండి. ఉప్పు వేసుకుంటే నీరు ఊరుతుంది, తర్వాత వేసుకోవచ్చు కారం. ఇగో ఇప్పుడైతే నేనైతే ఎగ్స్ అయితే కొట్టిపోస్తా, రెండు రెండు ఎగ్స్ అయితే కొట్టిపోస్తా. చూడండి రెండు ఎగ్స్, ఇంకోటి కూడా కొట్టిపోస్తా. ట్రై చేయండి ఫ్రెండ్స్ కర్రీ అయితే. మన వీడియోస్ రెసిపీస్ కూడా ఉన్నాయి, జాకెట్ కటింగ్ అండ్ స్టిచ్చింగ్, చిన్న చిన్న టిప్స్, మనం అగ్రికల్చర్ వీడియోస్ ప్రతి ఒక్కటైతే మనమైతే మన వీడియోలో పోస్ట్ చేస్తున్నాం మన ఛానల్లో. అందరైతే చూడండి, సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్ వీడియోను, ఓకేనా? ఇంకో మూత అయితే పెట్టేస్తున్నా ఫ్రెండ్స్. చూడండి బాగా మగ్గిపోయినాయి ఎగ్స్, తిప్పేద్దాం. ఇంకొక కొద్దిసేపు పెడదాం ఫ్రెండ్స్. ఈ వాటర్ అయితే పడబోద్దాం, ఇంకా వాటితో పని లేదు, అడిగే మాడిపోదు ఇప్పుడు.
ఫ్రెండ్స్ కారం అయితే నిన్ననే పట్టించేసిన, ఎంత రెడ్గా ఉందని చూడండి ఫ్రెండ్స్. చాలా బాగుంది కదా కారం రెడ్గా. వావ్, టేస్ట్ అయితే సూపర్ ఉంటుంది చూడండి. కొంచెం వేస్తేనే కలర్ వచ్చేస్తుందండి. అంటే మనం పచ్చిమిరపకాయల కారం వేసాం కదా, కొంచెం కారం వేస్తున్నా బాగుంటుంది. కొంచెం తక్కువ వేస్తే నాకైతే నో నీటి నోట్లే నీళ్ళు ఊరిపోతాయండి కారం తక్కువ ఉంటే. ప్రస్తుతానికి ఇంట్లో వేస్తున్నా, మరి చూద్దాం కారం ఎట్లుందో. మరి పచ్చిమిరపకాయలు వేసినాం, జాగ్రత్త. మా ఆయన అయితే ఇక తిట్టిపాడు చేస్తాడు కర్రీ బాగాలేకపోతే. ఓకే, నేనైతే ఇక కారం కదా వేసిన ఫ్రెండ్స్. tasty tasty curry ఖచ్చితంగా మిస్ కావద్దు, చే తినండి, బాగుంటుంది టేస్ట్. కర్రీస్ నేను బాగానే ఉంటా, ఏం నో నో డౌట్ ఏం పడిన అవసరం లేదు. చూడండి ఎంత బాగుందో, కలర్ వేయడం వల్ల కలర్ కాంబినేషన్ బాగుంది కదా. ఇది నేను కొంచెం ఉప్పు కూడా వేయలేదు ఫ్రెండ్స్, ఆ గిత్తత కూడా ఉప్పు వేయకుండా పట్టించేసేసిన. ఎంత బాగుంటుంది అంటే అంత బాగుంటుంది. కొంచెము మనం మసాలా వేసేద్దాం. వేసి పైకి నూనె వచ్చేదాకా చిన్న మంట చిన్న మంట పెట్టేసి ఉంచేద్దాం. కొంచెం అయితే ప్రస్తుతానికి మనం అయితే మసాలా వేద్దాం. ఓకేనా? గోబీ రెడీ అయిపోయినట్టే, రెండు నిమిషాలలో కంప్లీట్ అవుతుందండి. ఇంకా మూత పెట్టేసుకుందాం. ఈ ఎసరంతా ఊరి పైన నూనె పేరుకుంటుంది. పేరుకున్నప్పుడు బంద్ చేస్తే ఖతం అయిపోద్ది. అన్నీ అయిపోయినాయి ఫ్రెండ్స్. మన గోబీ అండ్ ఎగ్ కర్రీ అయితే రెడీ అయిపోయింది. ఫ్రై చాలా టేస్టీగా ఉంది, మీరు కూడా ట్రై చేయండి. ఎంత బాగుంది చూడండి, రెడ్డిష్గా పచ్చిమిరపకాయలు వేసినట్టు అనిపిస్తలే కదా, కారం అయితే రెడ్ కారం వేసేసిన చూడండి ఎంత బాగుందో. మీరు కూడా ట్రై చేయండి ఫ్రెండ్స్. పిల్లలు అయితే ఇష్టంగా తింటారు, మా పిల్లలు అయితే ఇష్టం ఉండదు, తింటారు తింటారు కదా. ఇంకో ఎంత బాగుందో, సూపర్గా ఉంది చూడడానికి, నోరూరిపోతుంది. ఓకే మరి ట్రై చేసుకొని తినండి మరి.